నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే. జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క.
<laughs>
అక్క, ఏకాదశికి విశేషంగా ప్రేక్షకులకి గుర్తు చేయటం అనేది ఒక బాధ్యతగా పెట్టుకున్నాను నేనైతే.
అవును.
ఎందుకంటే దాన్ని వదులుకోకూడదు మనం. ఏ కారణం చేతైనా అందరూ ఇప్పుడు పంచాంగాల్ని ఫాలో చేయడం, లేకపోతే క్యాలెండర్స్ అసలు ఉంటున్నాయి ఇంట్లో అనిపిస్తుంది, ఎవరు పెట్టుకోవట్లేరు కదా,
అసలు తెలీదు గూడా. చాలా మందికి తిథులు తెలీదు.
తెలియట్లేదు.
నక్షత్రాలు తెలీదు.
అందుకే అట్లీస్ట్ 15 days ఒకసారి మనకి అత్యద్భుతంగా ఈ ఏకాదశులు వస్తాయి కాబట్టి మన ప్రేక్షకులకి గుర్తు చేయాలనేది నాకు నేను పెట్టుకున్నటువంటి నిబంధన కాబట్టి
నిన్న మన ఒక ఎపిసోడ్‌లో గూడా ఒకరంటున్నారు, నేను అడగాలనుకున్న ప్రశ్న నువ్వు అడిగావక్క పద్మిని అక్క. నా డౌట్ క్లియర్ చేసావక్క అని.
అంటున్నారా?
అలా వాళ్ళ మనసులో అంటే ప్రజల మనసులో ఏముంటుందో, భక్తుల మనసులో వాళ్ళు ఏం అడగాలనుకుంటున్నారో భగవంతుడు నీ ద్వారా అడిగిస్తూ ఉంటారు.
అంతే, అదంతా ఆయనదే, మనదేముంది.
<laughs>
రైట్ అక్క, ఈ పుష్య బహుళ పక్ష ద్వాదశి వస్తోంది, దాన్ని షట్తిల ఏకాదశిగా పిలుస్తారు. అయితే ఏంటి షట్తిల ఏకాదశి, ఎలా చేసుకోవాలి ఏకాదశిని? ప్రతి ఏకాదశికి కూడా ఏదో ఒక వైశిష్ట్యం అయితే ఖచ్చితంగా ఉంటుంది, అది ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అలాగే మన ఋతువుల్ని బట్టి ఈ ఏకాదశిని చాలా చక్కగా మనల్ని ఇలా చేసుకోండి అని చెప్పటం అసలు సనాతన ధర్మం అద్భుతం.
అత్యద్భుతం సనాతన ధర్మం. దాని లోతుగా వెళ్తే అసలు ఎంత ఇంట్రెస్టింగ్‌గా ఉంటుందో చెప్పలేము.
డెఫినెట్లీ.
అందుకే మన ఏకాదశి ప్రతి ఏకాదశికి ఒక నామం ఉంటుంది.
అవును,
ప్రతి ఏకాదశికి ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క నామం ఇచ్చారు. అలా ఇది షట్తిల ఏకాదశి. షట్తిల అంటే తిల అనంటే ఏంటి? నువ్వులు.
నువ్వు 6.
షట్ అంటే 6. 6 విధాలుగా నువ్వుల్ని ఎలా ఉపయోగిస్తాం ఆ రోజు ఏకాదశి రోజు. అసలు ఏకాదశి రోజు నువ్వులేంటి? అసలు విష్ణుమూర్తికి నువ్వులు వాడతారా? అనే సందేహం అందరికీ రావచ్చు. కానీ ఈ పుష్యమాసంలో ప్రత్యేకంగా ఏకాదశి రోజు విష్ణుమూర్తిని నువ్వులతోనే ఆరాధించాలి అనేది ఈ ప్రత్యేకమైన పద్ధతి ఆ రోజు. అందుకే దీని పేరు షట్తిల ఏకాదశి అని వచ్చిందనమాట.
ఓకే, నువ్వులు అంటే మనకి గుర్తొచ్చేది శని భగవానుడు. ఇప్పుడు శని భగవానుడికి సంబంధించిన మాసంగానే మనం పరిగణించాలి, ఎందుకంటే పుష్యమి నక్షత్రం అయింది కాబట్టి.
పుష్యమి నక్షత్రం శని భగవానుడిది కాబట్టి తప్పకుండా శని భగవానుడికి దీనికి రిలేటెడ్ ఏకాదశి.
<laughs> రైట్ రైట్.
అందుకే ఆ రోజు ఎవరికైతే పితృదోషాలు ఉన్నాయో వాళ్ళు ముఖ్యంగా పితృదోషాలనే కాదు, ఇప్పుడు ఆర్థిక అభివృద్ధి కూడా చాలా విషయాల్లో కూడా పితృదోషాలు ఆపేస్తూ ఉంటాయి. కొన్ని ఇళ్లల్లో చూస్తే పద్మిని నాకు ఎంత బాధాకరం అని అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ అక్క చెల్లెల పిల్లలు, అన్నదమ్ముల పిల్లలు అందరూ ఉంటారు కదా. అలాగే నేను వైజాగ్లో ఒక ఫ్యామిలీ చూశాను, ఇంకా వేరే చోట ఒక ఫ్యామిలీ, ఎలా ప్రతి ఒక్కరింట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. ఐదర్ హస్బెండ్ అండ్ వైఫ్స్తో ప్రాబ్లం అంటే రిలేషన్లో ప్రాబ్లం, లేదా పిల్లలతో ప్రాబ్లం, లేదా పిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోవటము, లేదా ఆరోగ్య సమస్యలు. అంటే ఆ బ్రదర్స్ అండ్ సిస్టర్స్‌లోనే ఏ ఇంటికైతే పితృదోషాలు ఉంటాయో ఆ ఫ్యామిలీ మొత్తానికి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతాయి. అయినా కానీ ఆ పిల్లలకొచ్చే ఎఫెక్ట్స్ ఇవన్నీ. ఇలాంటివన్నీ కూడా మనకు తొలగాలి అనంటే ఇలాంటి శుభదినాల్ని మనము ప్రత్యేకంగా పూజలు చేసి వినియోగించుకోవాలి.
వినియోగించుకోవాలి. అవును, కరెక్ట్.
ఆ రోజు విష్ణుమూర్తి ఆరాధన ఉదయాన్నే లేచి నువ్వులతో, ముఖ్యంగా నువ్వుల నూనెతో స్నానం ఆచరిస్తే చాలా మంచిది. తలకు స్నానం చేసుకొని విష్ణుమూర్తి ఆరాధన చేయాలి. విష్ణుమూర్తికి నువ్వులతో చేసింది ఏదైనా ఒక వంటకం నైవేద్యంగా పెట్టాలి. ఆ రోజు ఉపవాసం ఉంటాము.
ఉంటా.
మర్నాడు కూడా నువ్వులతోనే మనము ద్వాదశి రోజు కూడా మనము వదిలేస్తాం కదా! పారణ చేస్తాం కదా!
పారణ చేస్తాం.
ఆ పారణ కూడా నువ్వులతోనే తయారు చేసిన వస్తువు. ముఖ్యంగా ఆ రోజు సాయంత్రం తులసి కోట దగ్గర నువ్వులు, నల్ల నువ్వుల్ని వేసి దీపం వెలిగించి, నువ్వుల నూనెతోనే దీపం వెలిగించి పితృదేవతలందరినీ కూడా గుర్తు చేసుకుంటే ఈ పితృదోషాలనేవి తొలగిపోతాయి.
చాలా సులభంగా, అంటే శాస్త్రం చెప్పి ఉంది. అంటే అందరి దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వాళ్ళు పెట్టచ్చు, పెట్టలేకపోవచ్చు, లోభత్వం ఉండొచ్చు మనుషులకి.
అవును. అవును.
అమ్మో ఈ కార్యక్రమాలు అంటే పితృదేవతల కార్యక్రమాలు ఎంతో కొంత డబ్బులు అయితే ఖర్చు అవుతాయి కదా, లోభత్వం ఉండొచ్చు.
అవును.
సో వాటిలన్నిటి కోసం కూడా ప్రత్యామ్నాయాలు మనకి పెట్టేశారు ఆల్రెడీ, మనం వినియోగించుకోవట్లేదు అంతే కదా.
అన్నీ మనం వినియోగించుకోవట్లేదు. ముఖ్యంగా ఆ రోజు నువ్వులు అనేది దాంతోనే నైవేద్యం పెట్టాలి విష్ణుమూర్తికి. ఆ రోజంతా విష్ణుమూర్తికి నువ్వులతోనే మనం చేయాలి పూజ.
రైట్.
తులసి కోట దగ్గర కూడా సాయంత్రం వేళ మనము నువ్వులు పోసి అక్కడ దీపం వెలిగించాలి. మట్టి ప్రమిదలో నువ్వుల నూనె వేసి, నువ్వులు వేసి దాని మీద నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. విష్ణుమూర్తికి ఆ రోజు విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. చాలా విశేషమైన విష్ణు స్తోత్రాలు పఠించాలి. విష్ణుమూర్తిని తెల్లని వస్త్రాలతో పూజిస్తే ఇంకా మంచిది.
అవునా?
హ్మ్.
<laughs> ఓకే. ఓకే.
<chuckles>
మంగళవారం వస్తోంది ఏకాదశి. ఏకాదశికి అయితే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అనేది మనకు తెలిసినటువంటి విషయమే.
హ్మ్.
కానీ శరీర ధర్మాన్ని అనుసరించి కూడా ఉపవాసం చేయొచ్చు కదక్క?
అవును. శరీర ధర్మాన్ని ఇప్పుడు బీపీ, షుగర్‌లొస్తున్నాయి పద్మిని.
ఇన్ని గంటలు.
కొంతమందికి తినకపోతే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. షివరింగ్ వస్తుంది. దానికి ప్రత్యేకంగా నువ్వు చెయ్యి అని ఏం భగవంతుడు చెప్పలేదు. అప్పుడు వాళ్ళు ఫ్రూట్స్ అలాంటివి తీసుకోవచ్చు.
లఘువుగా ఏదైనా తీసుకుని
ఇప్పుడు మన అన్నంతో చేసిన వస్తువు కాకుండా మిగతావి ఏవైనా కూడా అన్నంతో చేసిన వంటకాలు కాకుండా మిగతావి పళ్ళు అలాంటివన్నీ తీసుకోవచ్చు.
పళ్ళు తీసుకొని కూడా ఉండొచ్చు, ఉంటుంది కూడా శరీరం. కాకపోతే కొంతమంది హింసించేటటువంటి పరిస్థితి ఉంటుంది శరీరాన్ని. లేదు ఏం జరిగినా నేను ఏమైనా అయిపోని కానీ నేను మాత్రం ఉపవాసం ఉంటానంటే దాన్ని హర్షించడు ఈశ్వరుడు కూడా హర్షించడు కదా.
హర్షించరు.
ముందు మనమంటూ ఉంటే కదా ఏదైనా అర్చన చేసుకోవడానికి.
అసలు ఏం చెప్పాడు ఈశ్వరుడైనా? నీ ఆత్మ ఒక ఆకలి, ఆకలి అని వేసి ఏదో తినాలని కోరుకుంటుంది. అప్పుడు శ్రద్ధ ఎక్కడుంటుంది? శ్రద్ధ ఆకలి మీద ఉంటుంది.
Exactly exactly exactly
భక్తి మీద ఉండదు. అప్పుడు నీ ఆత్మారాముని శాంతింపచేసి నువ్వు పూజా కార్యక్రమం చెయ్యి అని చెప్పారు. అంతేకాని ఆకలేస్తూ, కడుపు కాలుతూ మాత్రం చేయాల్సిన అవసరం లేదు అని అంటాను నేను.
exactly exactly.
ఇప్పుడు నీ శరీరం చెప్తుంది నీకేం కావాలో. దీన్ని నువ్వు ఈ రోజు ఉపవాసం చేయగలవా లేదా నీ శరీరం చెప్తుంది. దాన్ని అనుసరించి మీరు ముందుకు వెళ్తే బావుంటుంది.
ఇక ఆ రోజు దేవుడి దగ్గర మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇంకా మనం చెప్పాలి అనంటే ఆ రోజు ఇల్లు కూడా శుద్ధి చేసుకోవాలి. పసుపు నీళ్ళతో ఇల్లంతా కూడా శుద్ధి చేసుకొని ఏకాదశి రోజు. ఎందుకంటే పితృదేవతలకి మనం చేస్తున్నాం కాబట్టి ప్రత్యేకంగా శుద్ధి కార్యక్రమం కూడా ఏకాదశి రోజు చేసుకోవచ్చు.
రైట్. ఒకవేళ ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ దీపం అయితే మీరు సాయంత్రం దీపం పెట్టమంటున్నారు కదా, పెట్టచ్చా?
ఆ! ఎవ్వరైనా పెట్టుకోవచ్చు పద్మిని. ఉపవాసంతో సంబంధం లేదు. ఇది పెద్దలకి మనం పెడుతున్న దీపము అని దృష్టిలో పెట్టుకొని, ఇది నా పితృదేవతల కోసం, నా పితృదేవతలందరినీ నేను గుర్తు చేసుకొని, ఇంత మంచి రోజు అంటే షట్తిల ఏకాదశి రోజు స్వామి ఇచ్చిన రోజు ఈ విధంగా చేయమన్నారు కాబట్టి, నేను సమస్త నా తాతల్ని, ముత్తాతల్ని, నా పితృదేవతలందరినీ కూడా తలుచుకుంటున్నాను.
సంబంధం లేదు.
ఏమైనా ఉన్నా కూడా ఈ రోజుతో మాకు మీరు అనుగ్రహాన్ని ప్రసాదించండి. ఎందుకంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ చాలా అవసరం. యాన్సెస్టర్స్ బ్లెస్సింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్.
రైట్.
మా వాళ్ళు ఇంకా ఉన్నారు బ్రతికే. అంటే మరి మీ తాత ముత్తాతలు ఎక్కడైనా మధ్యలో ఉండిపోయినా కూడా అవి గూడా మీకు పితృదోషాలవుతాయి.
Right. Correct.
అవి.
Correct.
అవన్నీ ఏంటంటే పిల్లల మీద ప్రభావాలు చూపిస్తూ ఉన్నాయి పద్మిని.
Definitely మన అభివృద్ధి మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది అది.
రెండే అంటే వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి కులదైవాన్ని మర్చిపోయినప్పుడు, లేదా వాళ్ళ ఇంటి దైవాన్ని మర్చిపోయినప్పుడు, పితృదేవతల్ని మర్చిపోయినప్పుడు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
రైట్.
దీన్ని వాళ్ళు చక్కగా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆ రోజు ఇలా మనం అంటే వీలైనంత వరకు తులసి కోట దగ్గర పెట్టుకోండి. వైష్ణవ దేవాలయాలకు వెళ్ళండి. విష్ణుమూర్తిని దర్శించుకోండి.
రైట్.
చాలా మంచిది.
రైట్.
అక్కడ కూడా మీకు వీలైతే దీపారాధన చేసుకోండి.
అద్భుతం, అద్భుతం. అలాగే సప్త శనివారాల వ్రతం కూడా అది కూడా ఒకసారి <laughs>
ఆ! చాలా చక్కగా గుర్తు చేసావు పద్మిని. ఎందుకు అంటే శనీశ్వరుడికి ముఖ్యంగా సప్త శనివారాల వ్రతం చేస్తేనే శని బాధలు తొలగుతాయి.
తొలగుతాయి.
ఎందుకు మా జీవితంలో శని భగవానుడు చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఏలినాటి శని ఉంది మాకు. ఇంకా వేరే శని ఉంది. అసలు ఈ శని బాధలు అసలు ఏంటి నరకం భరించలేకపోతున్నాం అన్న వాళ్ళందరూ కూడా సప్త శనివారాల వ్రతం చేస్తే చాలా మంచిది.
రైట్.
7 శనివారాలు సప్త అంటే.
అవును.
7 శనివారాలు కూడా శనీశ్వరుడు కోసం ప్రత్యేకంగా చేస్తే గనక ఈ శని బాధల నుంచి తప్పించుకోవచ్చు అని చెప్తున్నాను.
అవును. <chuckles> నేను ఇలా గుర్తు చేయడానికి గల కారణం, ఇప్పుడు తిల అంటే శని భగవానుడికి సంబంధించి విష్ణుమూర్తి ఆరాధన ఏంటి అనే డౌట్ ఖచ్చితంగా ఎంత మనం చెప్తున్నా డౌట్ అయితే వస్తుంది. ఇప్పుడు కలియుగంలో సప్త శనివారాల వ్రతం అనేది ఖచ్చితంగా అంటే విష్ణుమూర్తిని కొలిస్తే శనీశ్వరుడు ప్రీతి చెందుతాడు అనేది మనకి క్లియర్ కట్ గా అర్థమైపోతుంది కదా.
క్లియర్‌గా తెలుస్తుంది. అవును. చాలా క్లియర్‌గా.
అసలు ఎంత మహిమాన్వితమైనటువంటి వ్రతం అంటే సప్త శనివారాల వ్రతం, అద్భుతం. ఇంకా మనం చాలా సింపుల్ గా చేసుకోవచ్చు.
చాలా, చాలా అద్భుతం. అసలు అందరూ ఇప్పుడు వాళ్ళకి ఈ డౌట్ కూడా రావచ్చు పద్మిని. అసలు నువ్వులు అంటే శనీశ్వరుడికి, పోనీ నువ్వులు అంటే ఈశ్వరుడికి గూడా కొంచెం సంబంధం ఉంది.
అవును.
విష్ణుమూర్తికి ఏంటి?
సంబంధం అంటే విష్ణుమూర్తికి కూడా ఉంది. శివకేశవులు ఇద్దరు వేరు కాదు.
అవును, అభేదం.
మనం అభేదం, అభేదం అసలు. కానీ మనం క్రియేట్ చేస్తున్నాం అన్ని ఏంటి వేరు వేరని.
అవును, కరెక్ట్,
ఇక్కడ కూడా స్వామి చూపిస్తున్నాడు, మేమంతా ఒక్కటే, అన్నీ కూడా మేము కలిసే చేస్తాము అని స్వామి ఇక్కడ తెలియజేస్తున్నారు మనకి.
ఒక్కటే. రైట్ రైట్.
అందుకే దీన్ని షట్తిల ఏకాదశి అని అన్నారు ముఖ్యంగా.
ఏకాదశి తప్పకుండా తప్పకుండా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఈ ఏకాదశిని మన వాళ్ళందరూ కూడా వినియోగించుకుని అటు పితృదేవతల అనుగ్రహాన్ని, విష్ణుమూర్తి అనుగ్రహాన్ని, అలాగే శని భగవానుడి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందాలి.
ఈ పుష్యమాసం అంటే ముఖ్యంగా పితృదేవతలకి కూడా చాలా మందికి తెలియదు. మాఘమాసము ఎంత పవర్ఫుల్లో పుష్యమాసం అంతా కూడా పితృదేవతలకి సంబంధించినటువంటి మాసము. ప్రతిరోజు కూడా అంటే మంత్ స్టార్టింగ్ నుంచి కూడా మనం సంక్రాంతి అప్పుడు కూడా ఏం చేస్తాము, పితృదేవతలకి పెద్దవాళ్ళకి బియ్యాలు, బ్రాహ్మణులకు దానాలు, స్వయం పాకాలు అన్ని ఇస్తాం, గుర్తు చేసుకుంటాం.
చేస్తాం.
అలాగే ఇప్పుడు పుష్యమాసం అయిపోతున్నప్పుడు కూడా ఆ అమావాస్య వరకు వెళ్ళే రోజు వరకు కూడా పితృదేవతలకే చేస్తారు.
అంతే అంతే. అక్క, విశేషంగా మీరు దత్తాత్రేయుని గురించి చెప్తూ ఉంటారు, మీరు దత్త ఉపాసనలోనే ఉన్నారు. పితృదేవతలకు సంబంధించి దత్తాత్రేయ ఆరాధన కూడా చేస్తూ ఉంటారు కాబట్టి
తప్పకుండా, ఎందుకంటే విష్ణుమూర్తి వేరు, దత్తాత్రేయ స్వామి వేరు కాదు, ఇద్దరు ఒకటే.
కాదు కదా.
కాకపోతే ఆ రోజు దత్తాత్రేయ దత్తస్తవం చదువుకుంటే చాలా మంచిది, దత్తాత్రేయ స్వామిని ఆరాధిస్తే చాలా మంచిది. మేము విష్ణు సహస్రనామం చదివాము, మరి దత్త ఆరాధన కూడా చేయాలంటే తప్పకుండా చేయాలి. దిగంబర దిగంబర చదువుకోవాలి. దిగంబర దిగంబర దత్తాత్రేయ దిగంబర అని చదువుకోండి. త్రిమూర్తుల్ని స్మరించండి. దత్తస్తవం ఏ విధంగా చదవాలో కూడా మనం చెప్దాం. దత్తస్తవము ఒక్కసారి కానీ, 3 సార్లు కానీ, 9 సార్లు కానీ చదివితే చాలా మంచిది ఆ రోజు.
తప్పకుండా.
ఎందుకంటే సర్వపీడా నివారణమే మన దత్తస్తవంలో చెప్తుంది. ఆరోగ్యం చెప్తుంది, పీడా నివారణం చెప్తుంది, ఉన్న దోషాలు కూడా హరించేది దత్తస్తవం.
అద్భుతం అద్భుతం. అయితే ఒకసారి చదివి వినిపిద్దామా?
తప్పకుండా పద్మిని, నువ్వైతే దత్తస్తవం చాలా చక్కగా చదువుతావు, ఇద్దరం కలిసి చదువుదాం.
అలవాటైపోయింది రోజు. చాలా చాలా ఇష్టం. అంటే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది దత్తస్తవం చదువుతూ ఉంటే.
చాలా
ఒక తెలియని ఒక అద్భుతమైనటువంటి ఫీలింగ్.
చాలా ఫీలింగ్. చాలా చదువుదాం.
చదువుదామక్క? దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మతృగామి సనోవతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మతృగామి సనోవతు. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మతృగామి సనోవతు. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మతృగామి సనోవతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తి వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మతృగామి సనోవతు. శోషణం పాప పంకస్య దీపనం జ్ఞానతేజసః తాప ప్రశమనం వందే స్మతృగామీ సనోవతు.
తాపప్రశమనం వందే స్మతృగామి సనోవతు.
సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం విపద్దుద్ధరణం వందే స్మతృగామీ సనోవతు.
సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం పద్దుద్ధరణం వందే స్మతృగామి సనోవతు.
జన్మ సంసార బంధగ్నం స్వరూపానందదాయకం నిశ్రేయసపదం వందే స్మతృగామీ సనోవతు.
సంసార బంధజ్ఞం సర్వరూపానందదాయకం స్మతృగామి సనోవతు.
జయలాభయ సక్కామ దాదుర్దస్తయస్తవం భోగమోక్ష ప్రదస్యేమం ప్రపటే సుకృతీ భవేత్.
భోగమోక్ష ప్రదస్యేమం ప్రపట్టేత్ సుఖీ భవేత్.
చాలా చాలా
చాలా చక్కగా ఉంది. మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఎవరైనా సరే అందరూ కూడా ఆ రోజు మమ్మల్ని ఈ సర్వ ఆపదల నుంచి, పితృదోషాల నుంచి రక్షించు తండ్రి అంటూ దత్తస్తవం ఎవరైతే పఠిస్తారో మనశ్శాంతి ముందుగా కలుగుతుంది. దత్తుడిని పట్టుకుంటే ఫస్ట్ రియాక్షన్ ఏంటి మీకు వచ్చేది స్వామి నుంచి మీరు పొందగలిగేది ఏంటంటే మనశ్శాంతి, ఆనందం. తర్వాత స్టెప్ బై స్టెప్ అన్ని రిజల్ట్స్ కూడా స్వామి ఇస్తారు.
బ్యూటిఫుల్ అక్క.
<chuckles>
మీరేమో మీరు నన్ను కలుపుకుంటూ ఉంటారు, నువ్వు కూడా చదువు, నువ్వు కూడా చెప్పు అని చెప్తూ ఉంటారు.
<laughs>
ఈ కొంతమంది ప్రేక్షకు, కొంతమంది హేటర్స్ ఉంటారు కదా, మీరెందుకు అన్ని మీరే అడిగేస్తారు, మీరే చెప్పేస్తారు అంటే మీరేమో నన్ను ఓన్ చేసుకున్నారు మీ పిల్లలాగా, లేకపోతే మీ ఆబ్వియస్గా సిస్టర్ని చెప్పద్దట.
ఆ! తప్పే తప్పేముంది? చెప్పొచ్చు. అందరూ కలిసి చెప్పొచ్చు. మరి మీ అందరికి చెప్పమని ఎందుకు చెప్తున్నావు? అందుకనే కదా! ఇది అందరి కోసం స్వామి ఇచ్చారు.
రైట్,
నువ్వే చదువు, నువ్వే చెప్పని ఎవరికి ఏది సొంతం కాదు. స్వామి అందరి వాడు, అందరూ పఠించొచ్చు.
ఎగ్జాక్ట్లీ. ఆహా, అనేది ఏంటంటే క్వశ్చన్ అడుగుతారు, ఆన్సర్ చెప్తారంటే ఉత్సాహం అట్లాంటిది ఒక్కొక్కసారి మనం డిస్కస్ చేస్తూ ఉంటేనే కొన్ని కొన్ని పాయింట్స్ బయటకు వస్తూ ఉంటాయి కదా.
బయటకొస్తాయి. పైగా చక్కగా చదవగలవు కాబట్టి కలిసి చదివితే ఇంకా పాజిటివ్ ఎనర్జీ వైబ్రేషన్ ఉంటుంది కాబట్టి చదువురా పద్మిని, కలిసి చదువుదాంరా అని అంటాను.
<laughs> యా యా <laughs>
ఇద్దరం కలవాలి. అంటే ఇక్కడ మనకి భగవంతుడు నేర్పిస్తుంది ఏంటి అంటే నేను కాదు మనము అని నేను ఎప్పుడు అలా అనుకుంటాను. ఎప్పుడు అలా ఓన్ చేసుకుని.
యా, నేను రోబోట్లా కూర్చోలేనక్క, <laughs> నేను మాట్లాడాలి అనుకుంటాను, <laughs> అవుట్ స్పోకెన్ కదా.
<laughs> అవును. అలా అనేవాళ్ళు వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం.
రైట్.
ఎప్పుడైతే మరి చాలా మంది పాజిటివ్‌గా కూడా కామెంట్స్ ఇస్తున్నారు. పద్మిని గారు మా మనసులో ఉన్న మాట మీరు అడిగారు అని.
<laughs>
ఎప్పుడు కూడా పొగిడే వాళ్ళు ఉంటారు, తిట్టే వాళ్ళు ఉంటారు. పొగిడే వాళ్ళని చూసి ఆనందించాలి. తిట్టే వాళ్ళని చూసి ఇంకా ముందుకు వెళ్ళాలి.
అంటే ఇప్పుడు అడుగుతారు, మీరే చెప్తారు అని అంటే నేను లీడ్ ఎలా తీసుకుంటాను?
లీడ్ తీసుకోవచ్చు.
తీసుకోవాలి కదా.
తప్పేముంది?
ఇప్పుడు తెలిసిన విషయం తెలియనట్టు నేను యాక్ట్ చేయలేను. నాకు తెలిసిన విషయం తెలియకపోతే అవునా అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను.
అవునవునవును.
కానీ తెలిసిన విషయం తెలియనట్టు నేను ఎట్లా యాక్ట్ చేయగలను?
అయినా ఇంకొక విషయం అందరికీ తెలీదు. ఒక సంవత్సరం పాటు నువ్వు పూర్తిగా ఆధ్యాత్మిక స్థితిలో గడిపావన్న సంగతి ప్రేక్షకులకి తెలీదు.
ఇంకా ఎక్కువే అక్క, నియర్లీ 2 years.
తెలియకపోవచ్చు. Nearly 2 years అంటే ఒక మధ్యలో నీకు బ్రేక్ వచ్చినప్పుడు ఒక విషయంలో అంటే కంప్లీట్ భక్తి ఛానల్‌ని వదిలేసి దానికంటే ముందు మేమందరమే మాకందరికీ ఆనందంగానే ఉంది.
<laughs> ముచ్చటగా ముచ్చటగా ఫీల్ అవుతారు కదా.
చాలా ముచ్చటగానే ఫీల్ అవుతాం.
<laughs> ఎనీవేస్, ఏంటో ఒక్కొక్కసారి డిస్టర్బ్ చేస్తుంటాయి కొన్ని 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 పట్టించుకోను కానీ.
అంతే. అసలు మనం పట్టించుకోకూడదు. అది ఎందుకు అంటే మనం ఎదుగుతున్న క్రమంలో అవే మనం ఎదుగుతున్నామని అనుకోవాలి. స్వామి చెప్పిన మాట అదే. దత్తస్వామి గాని ఏదైనా మన ధర్మం చెప్పింది ఏంటంటే, నువ్వు ఎదుగుతున్నప్పుడు నీకెంతైతే పాజిటివిటీ వస్తుందో ఒక ముగ్గురు నలుగురు కిందకి లాగేయాలని కూడా చూస్తూ ఉంటారు. అంటే నువ్వు ఎదుగుతున్నావని అర్థం. స్వామి వివేకానంద ఇది చెప్పాడు చాలా క్లియర్‌గా.
Right.
<laughs>
Thanks for the positive words.
<laughs>
చాలా చక్కగా తెలియజేశారక్క. Thank you so very much. నమస్తే.
ఓం నమో నారాయణాయ.
<chuckles>
<chuckles>